సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖను Komatireddy venkat Reddy పట్టించుకోవటం లేదా? కొత్త సినిమాలకు మరి ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపు నిర్ణయాలు ఎవరు తీసుకుంటున్నారు? అధికారులకు ఎవరి ఆదేశాలు జారీ చేస్తున్నారు? స్వయంగా ఆ శాఖ మంత్రి ఆన్ రికార్డ్గా నేను ఎలాంటి అనుమతులు ఇవ్వటం లేదు, ఆ శాఖతో సంబంధం లేదు అని నిర్మోహమాటంగా కుండ బద్దలు కొట్టి చెప్తుంటే ఆ శాఖను ఇంకెవరో అనధికారికంగా టేక్ ఓవర్ చేసేశారని, సమాంతర వ్యవస్థ నడుపుతున్నారని, వాళ్లే అన్ని నిర్ణయాలు చేసేస్తున్నారని తెలియటం లేదా? సీఎం కార్యాలయం సహకారంతో Revanth Reddy right hand Rohin Reddy cinema వాళ్ళ వ్యవహారాలన్నీ చక్కబెడుతున్నారనేటువంటిది ఓపెన్ టాక్. దీనిపై మంత్రి Komatireddy venkat Reddy అగ్గి మీద గుగ్గిలమైపోతున్నారు. తన శాఖలో తనకు సంబంధం లేకుండా ఎమ్మెల్యేగా ఓడిపోయిన వ్యక్తి సమాంతరంగా మంత్రిలా వ్యవహరించడం, నిర్ణయాలు తీసుకోవటం, ఇది ముఖ్యమంత్రికి తెలిసి జరగటం కోమటిరెడ్డిని కుమిలిపోయేలా చేస్తోంది. ఆ ఉక్రోషాన్ని ఆయన రకరకాలుగా బయటపెడుతున్నారు. ఇప్పటికే విడుదలైన రాజాసాబ్ సినిమాకి ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపుపై మంత్రి కోమటిరెడ్డి చివరి నిమిషం వరకు నిర్ణయం తీసుకోలేదు. ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తే కానీ హోమ్ సెక్రటరీ ఆదేశాలు ఇవ్వటం కుదరదు. నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు మంత్రి గారి కోసం వెతికినా ఆయన అందుబాటులోకి రాలేదు. రాత్రి పదకొండు తర్వాత రోహిన్ రెడ్డి సూచనలతో ఆర్డర్స్ రిలీజ్ అయ్యాయి. పదకొండున్నర తర్వాత ప్రీమియర్ షోలు, ఆ తర్వాత రోజు బెనిఫిట్ షోలు వచ్చి పడ్డాయి. ఇలాంటి కష్టం తనకు రాకూడదని మన Shankara Varaprasad team premiere benefit షోలకు టికెట్ రేట్ల పెంపుకు ముందే అనుమతి తెచ్చేసుకుంది. ఓ పక్క హైకోర్టు నో అని వారిస్తున్న సినిమా వాళ్ళు ఏమాత్రం వెనక్కి తగ్గటం లేదు. అసలు తెలంగాణ సర్కార్లో టాలీవుడ్తో ఎవరు కోఆర్డినేట్ చేస్తున్నారు? సినిమా వాళ్ళు సంబంధిత మంత్రితో సంబంధం లేకుండా ఎలా ఆర్డర్స్ తెచ్చుకుంటున్నారు అనే విషయంపై రాష్ట్రంలో పెద్ద చర్చ జరుగుతోంది. దీనికి తోడు మంత్రి Komatireddy venkat Reddy అసలు ఆ సినిమాలతో నాకు సంబంధమే లేదు అంటూ ఓపెన్ కామెంట్ చేసి ఓ బాంబు పేల్చారు. ప్రభుత్వ వ్యవహారాల్లో రోహిన్ రెడ్డి జోక్యంపై ఇప్పటికే మంత్రులు అందరూ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి అండ చూసుకొని కనీసం ఎమ్మెల్యే కూడా కాని రోహిన్ రెడ్డి అన్ని శాఖల్లోనూ దూరిపోతున్నారని, కీలక నిర్ణయాలు ఆయనే తీసుకుంటున్నారనే విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీతో కోమటిరెడ్డికి పూర్తిగా సంబంధాలు తెంచేసి సినిమా వాళ్లతో మొత్తం రోహిన్ రెడ్డి చర్చలు నడుపుతున్నారట. కోమటిరెడ్డికి సినిమా వాళ్లతో సంబంధాలు ఎందుకు తెగిపోయాయి అనేటువంటిది వేరే విషయం. కానీ కోమటిరెడ్డిని పక్కన పెట్టి రోహిన్ రెడ్డి తానే మంత్రిలాగా నిర్ణయాలు తీసుకోవటంపైనే ఇప్పుడు చర్చ రచ్చ మొదలైంది. సినిమా హీరోలు, దర్శకులు, నిర్మాతలు తనను పట్టించుకోకుండా రోహిన్ రెడ్డి ద్వారా సీఎంఓలో తమ పనులు చక్కబెట్టుకుంటున్నారని మంత్రి కోమటిరెడ్డి ఆగ్రహంతో ఈ వ్యవహారమంతా బయటపడింది.